ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ మండల అభివృద్ధికి సహకరిస్తానని నూతన ఎంపీడీఓ రవిచంద్ర అన్నారు. మండల పరిషత్ కార్యాలయంలో పదోన్నతిపై ఎంపీడీఓ రవిచంద్ర శుక్రవారం సాయంత్రం బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టిన ఎంపీడీఓకి తెదేపా మండల అధ్యక్షులు మునిచంద్రారెడ్డి, పట్టణ అధ్యక్షులు మెహబూబ్ బాషా, రేణిగుంట క్లస్టర్ ఇన్ఛార్జ్ పుష్పనాథం, మండల నాయకులు చిన్నారెడ్డి, కొరియర్ రవి, వెంకటరమణారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, నాదమునిరెడ్డి, సుమన్ శాలువలు కప్పి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. అనంతరం కార్యాలయ సిబ్బంది నూతన ఎంపీడీఓను సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ మండల అభివృద్ధికి సహకరిస్తానని, మండలంలో కూలీలకు పనులు కల్పించి ఉపాధి కల్పిస్తామని పేర్కొన్నారు. మండల ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తారని ఎంపీడీఓ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈఓ పిచ్చిరెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
నేను పాకాల మండల ప్రజా పరిషత్లో ఏఓగా పనిచేస్తూ ఉండి ప్రమోషన్ మీద రేణిగుంట మండలానికి ఎంపీడీఓగా చార్జ్ తీసుకున్నాను. ప్రభుత్వ ప్రాధాన్యతలను బట్టి, ఇక్కడ పరిస్థితులను బట్టి అన్ని నిబంధనల మేరకు అన్నీ చేసుకుంటూ వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. మండల అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. ప్లస్ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకం కింద అందరికీ పని దినాలు కల్పించేదానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాను.